హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Visakha M L C స్థానానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అయితే విజయ విశాఖ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి బొత్స సత్యనారాయణ విజయం ఏకగ్రీవం కావడంతో దానిపై జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారు. యలమంచిలి నియోజకవర్గం ఎంపీటీసీ జెడ్పీటీసీలతో జరిగినటువంటి సమావేశంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. దానికి సంబంధించి కార్యకర్తలతో మాట్లాడుతూ అలాగే జెడ్పీటీసీలు ఎమ్మెల్సీలతో మాట్లాడుతూ మనందరం ధైర్యంగా నిలబడ్డాము, మనందరం కలిసికట్టుగా ఉన్నాం కాబట్టి ఈరోజు మనం ఈ విజయం సాధించామంటూ కూడా వ్యాఖ్యానించారు. ముఖ్యంగా కూటమికి బలం లేనప్పటికీ కూడా, కూటమికి తక్కువ ఓట్లున్నప్పటికీ కూడా వాళ్ళు అభ్యర్థిని నిలబెట్టాలని ప్రయత్నించారు. దాంతోపాటు వైసీపీకి సంబంధించినటువంటి ఓట్లను కొనుగోలు చేయాలని చెప్పేసి భావించారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా కూటమి సర్కారు పైన అలాగే చంద్రబాబు పైన కూడా కామెంట్ చేశారు. చాలామందిని కాంట్రాక్టుల పరంగా గానో, డబ్బు పరంగా గానో, లేదంటే పదవుల పరంగా గానో ఆశించి వాళ్ళందరినీ టీడీపీలో జాయిన్ చేసుకొని ఎమ్మెల్సీ పదవిని ఎలాగైనా గెలవాలని చెప్పేసి కుట్రపూరిత పనులు చేసినప్పటికీ కూడా వైసీపీకి సంబంధించినటువంటి ఓటర్లందరూ ఏకమత్యంతో ఉండటము, అలాగే వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండి వైసీపీని గెలిపించాలని చెప్పేసి నమ్మకంతో పనిచేశారు. కాబట్టి చంద్రబాబు లాంటి దుష్టశక్తులు ఎన్ని ప్రచారాలు చేసినా, దుష్టశక్తులు ఎన్ని విమర్శలు ఎన్ని అడ్డుకున్నా కూడా ఈరోజు మనం విజయం సాధించామంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక భావోద్వేగమైన మాటలు మాట్లాడారు. ఎందుకంటే ఇంత ఘోర ఓటమి తర్వాత దాదాపు నలభై శాతం ఓట్లు వచ్చినప్పటికీ కేవలం పదకొండు మంది మాత్రమే అసెంబ్లీ సభ్యులు ఉన్నటువంటి ఈ నేపథ్యంలోనే మొదటి విజయం కావడంతో వైసీపీకి ఇది కొంత బూస్ట్ ఇచ్చినటువంటి సందర్భం. ఎందుకంటే ఇది వైసీపీకి సంబంధించి ఎమ్మెల్సీ సీట్ అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి వంశీకృష్ణ యాదవ్ అనే వ్యక్తి ఆయన రాజీనామా చేసి జనసేన పార్టీలో చేరి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి అక్కడ విజయం సాధించారు. సో ఆ సీటు ఖాళీ కావడంతో బొత్స సత్యనారాయణ లాంటి ఒక సీనియర్ నేత ఈరోజు విజయం సాధించడము, ఆయన లాంటి వ్యక్తి శాసనమండలిలో ఉండటము, ఆయనతో పాటు మిగతా శాసనమండలికి సంబంధించి బలం ఎక్కువగా ఉండటంతో వైసీపీకి సంబంధించి వాయిస్ ఎక్కువగా వినిపించే అవకాశం ఉంటుంది. మనం గట్టిగా ప్రజా సమస్యలపైన పోరాడే అవకాశం మనకు వస్తుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటిపైన మనం ప్రశ్నించి పోరాడి ప్రజల తరపున మాట్లాడే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఆయన గతంలో కూడా పదే పదే చెప్తూ వస్తున్నటువంటి అంశం ఏంటంటే అసెంబ్లీలో మనకి బలం లేదు, అసెంబ్లీలో మనకి మాట్లాడే అవకాశం దక్కదు, అసెంబ్లీలో మనకి మైక్ ఇచ్చే ఛాన్స్ కూడా ఉండదు, సో మన అభ్యర్థులు గెలిచినటువంటి అభ్యర్థులు అసెంబ్లీకి వెళ్ళే అవకాశం కూడా ఉండదని చెప్పేసి ఏదైతే చెప్తూ వస్తున్నారో దానికి భిన్నంగా మనకి మండలిలో బలంగా ఉంది. మండలిలో మనకి సంబంధించి ఎమ్మెల్సీలకు సంబంధించి చాలామంది బలమైన మనకి ఇక్కడ ప్రతిపక్షం ముందు బలమైన వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ పోరాడాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి కూడా జరిగినటువంటి ప్రతి సమావేశంలో బలంగా చెప్తూ వస్తున్నారు. ఎందుకంటే రోడ్ల మీద ఎన్ని గొడవలు చేసినా, రోడ్ల మీద ఎన్ని మాట్లాడినా, రోడ్ల మీద ఎంత తప్పు పెట్టినా కూడా ఒక సభలో ప్రజా సమస్యలపైన ఆ పార్టీకి సంబంధించి వ్యక్తులు లేదంటే ఆ పార్టీకి సంబంధించి రిప్రజెంటేటివ్ మాట్లాడితే ఆ బలం వేరుగా ఉంటుంది. దానివల్ల మనకి రావాల్సిన మద్దతు, మనం ప్రజలకి ఏదైతే చేయాలనుకుంటున్నామో అదంతా కూడా ప్రభుత్వాన్ని అక్కడి నుంచి ప్రశ్నించవచ్చు. దానివల్ల ప్రజలకి మనం ఖచ్చితంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారని చెప్పేసి ఆయన చెప్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి ఆయన మొదటి రియాక్షన్ చాలా సంతోషమైన భావాన్ని వ్యక్తపరిచారు. బొత్స సత్యనారాయణ విజయం ఏకగ్రీవం కావడము, కూటమికి బలం లేనప్పటికీ కూడా కూటమి ప్రయత్నించి కూడా విఫలం అవ్వడం అని చెప్పేసి కూడా ఆయన చెప్తూ వచ్చారు. అయితే ఒకసారి ఈ ఎమ్మెల్సీకి సంబంధించి ఒకసారి చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఓట్లు బలం బలాబలగాలు ఏంటనేది ఒకసారి పరిశీలించుకుంటే మొత్తం ఎనిమిది వందల నలభై ఓట్లు ఉన్నటువంటి విశాఖ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి కేవలం కూటమికి రెండు వందల ఓట్లు మాత్రమే ఉన్నాయి, వైసీపీకి ఆరు వందలకి నలభైకి పైగా ఓట్లు ఉన్నాయి. సో చాలామందిని ఇటు లాక్కోవాలని చెప్పేసి ట్రై చేసినప్పటికి కూడా వాళ్ళందరూ ఎక్కడా కూడా ఇంట్రెస్ట్ చూపలేదు. జగన్మోహన్ రెడ్డి లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించి గెలిచినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కావడంతో వాళ్ళందరూ గట్టిగా ఉన్నాము, అక్కడ కార్పొరేటర్లు అందరూ గట్టిగా ఉండి పార్టీ కోసం పనిచేశాం కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఉన్నాం కాబట్టి మనం మోసం చేయకూడదని చెప్పేసి ఒక భావంతో మీరు అందరూ కలిసికట్టుగా పోటీ చేశారు కాబట్టి ఈరోజు విజయం సాధించామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. అయితే ఓటమి తర్వాత, ఇంత ఘోర ఓటమి తర్వాత వైసీపీ మొదటి విజయాన్ని అందుకోవడంపై జగన్మోహన్ రెడ్డి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి ఎన్నికలు ఏవి వచ్చినా, అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్స్ కానివ్వండి, కార్పొరేషన్ ఎలక్షన్స్ కానివ్వండి, ఏ వచ్చినా కూడా తిరిగి మళ్ళీ వైసీపీ పుంజుకోవాలి, వైసీపీ గెలిచే తీరాలి అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.